హలో అండి, మనం ఇప్పుడు ఈ వీడియోలో Andhra style mixed vegetable curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా సన్నగా తరిగిన ఒక ఆనియన్ తీసుకున్నాను, ఐదు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకున్నాను, మూడు నుంచి నాలుగు సన్నగా తరిగిన టమాటో వేసుకున్నాను. ఇందులో నేను మునక్కాడ వేసుకుంటున్నాను, సన్నగా తరిగిన వంకాయలు, బంగాళదుంప వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ two spoon salt, half spoon పసుపు, త్రీ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని వన్ గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టుకుంటున్నాను. ఒక త్రీ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఈ కొద్దిగా మరిగాక సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా కూరని ఉడకనివ్వాలండి. ఉడికినాక ఉప్పు కారం చూసుకోవాలండి. ఏమన్నా ఉప్పు కారం ఇంకా పడితే వేయాలి. ముక్క కూడా ఉడికిందో లేదో చూసుకోవాలి. అంతా ఉడికింది, అంత సరిపోయింది అని అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో healthy and tasty mixed vegetable curry ready అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe.